జస్త్వ సంధి. జస్త్వ సంధి ఇది సంధి సూత్రానికి కూడా మనకి వర్గాలతో పని వచ్చింది. ఇంతకుముందు సత్వ సంధి సూత్రాలు నేర్చుకున్నప్పుడు కా వర్గం దగ్గర నుంచి కా ఖ గా గ ఒక్కో అక్షర పురుషాక్షరం కా ఖ గా గ ఞ చ చ జ జ ఞ ట ట డ ట ణ త త ద త న ప ప ప ప మ 25 అక్షరాలు ఉన్నాయి కదా. ఈ వర్గాక్షరాలతో దీనికి కూడా సంబంధం ఉంది. కాబట్టి జస్వ సంధి అనేటువంటి సూత్రం ఒకసారి సూత్రం రాద్దాం. సూత్రము ఈజుకొట్టు కచట తపలకు, మళ్ళా కచట తపలే పరుషాలకు చూడండి, కచట తపలు ఎంత ఇంపార్టెంట్. కచట తపలకు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు, వర్గాల్లో ప్రథమ ద్వితీయ అక్షరాలు, అదేవిధంగా షే ష స లు కాకుండా మిగిలిన హల్లులు కానీ అచ్చులు కానీ పరమైతే గ జ డ ద వాలు ఆదేశముగా వచ్చును. సూత్రం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ ఇష్టంగా నేర్చుకుంటే కష్టం కాదు. ముందు మనకి సూత్రంలో ఏమి ఇచ్చాడు అనేటువంటి తెలుసుకోవాలి. కచట తపలకు అంటే మొదటి పదంలో మొదటి అక్షరం, మొదటి పదంలో చివరి అక్షరాలు కా గాని చా గాని టా గాని తా గాని పా గాని, వీటికి ఇంతకుముందు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు, వర్గాల్లో ప్రథమ ద్వితీయ అక్షరాలు అంటే మరొకసారి వర్గాక్షరాలు రాస్తున్నాను చూడండి. క చ ట త ప ఇవి వర్గాక్షరాలు. వర్గాలు ఇవి క చ కా ఖ గా ఘ జ్ఞ చ ఛ జ ఝ ఞ ట ఠ డ ఢ న త థ ద ధ న ప ఫ బ భ మ. ఇవి 5 వర్గాక్షరాలు, 25 అక్షరాలు. ఇక్కడ ఏమన్నాడు? కచట తపలకి అంటే మొదటి పదంలో చివరి అక్షరం కచట తపల్లో వర్గాల్లో ప్రథమ ద్వితీయ అక్షరం, వర్గాల్లో ప్రథమ ద్వితీయ అక్షరాలు అంటే ఇవి కా ఖ చ చ ఠ ఠ కా ఘ ప ప. ప్రథమం అంటే ఇవి, ద్వితీయం అంటే రెండో అక్షరం. ప్రథమం అంటే మొదటి అక్షరం, ద్వితీయం అంటే రెండో అక్షరాలు. నెక్స్ట్ హల్లుల్లో శేషాస హ హళాక్ష బండిరా అని మొత్తం చెప్తే హల్లులు అవుతాయి కదా, అందులో శేషాస అనేటువంటి అక్షరాలు ఇవి ప్లస్ హల్లుల్లో శేషాస అనేటువంటి అక్షరాలు ఇవి కాకుండా రిమైనింగ్ మిగిలినటువంటి బ్యాలెన్స్ హల్లులు కానీ అచ్చులు కానీ పరమైతే ఎలా మారుతాయి? కా అనేటువంటిది కచట దపలు గజట దపలుగా మారుతాయి. అంటే కా గాగా మారుతుంది, చ జాగా మారుతుంది, తా దాగా మారుతుంది. అదేవిధంగా తా తా డాగా మారుతుంది, తా జాగా మారుతుంది, అదేవిధంగా ప బాగా మారుతుంది. ఈ విధంగా మనకు అక్షరాలు మారుతాయి. అది ఎలా మారుతాయి అనేటువంటి ఉదాహరణలో మీరు ఇప్పుడు చూద్దురు. సూత్రం మరొకసారి చెప్తున్నాను చూడండి. కచట తపలకి అంటే మొదటి పదంలో చివరి అక్షరాలు కచట తపలు ఉండాలి, రెండవ పదంలో మొదటి అక్షరం ఎలా ఉండాలంటే వర్గాల్లో అంటే కచట తప అనేటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్గాల్లో ప్రథమ ద్వితీయ అక్షరాలు అంటే మొదటి వర్గం మొదటి అక్షరం ద్వితీయ అక్షరం ఇవి కాకుండా అంటే ఈ అక్షరాలు. అదేవిధంగా హల్లుల్లో శేషాస అనేటువంటి హల్లులు ఇవి కాకుండా ఆ అళాక్ష బండిరా అనేటువంటి అక్షరాలు ఉన్నాయి కదా అవి. నెక్స్ట్ అచ్చులు కనుక పరమైతే కచట తప్పలు అనేటువంటి గజట తప్పలుగా మారుతాయి. అది ఎలా మారుతాయి ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి దిగంతము పదం, దిగంతము పదం విడదీస్తే దిక్కు ప్లస్ అంతము. ఇందులో ఏ అక్షరాలు వచ్చాయి? మొదటి పదంలో చివరి అక్షరం కచట తపల్లో కా, అచ్చుల్లో ఆ పరమయ్యి కా ఎలా మారింది? గాగా మారింది. ఈ విధంగా జస్త సంధి అవుతుంది. అదేవిధంగా సద్భావన పదం ఉంది.
సద్భావన అనే పదం ఉందనుకోండి. దీన్ని విడదీస్తే సత్ ప్లస్ భావన ఈజుబటు సద్భావన. కచట తప్పలో తకారము, ఇక్కడ వర్గాల్లో ప్రథమ ద్వితీయ అక్షరాలు కాకుండా మిగిలినటువంటి హల్లుల్లో ఇక్కడ భావనమై సద్భావన అనేటువంటి పదం ఏర్పడుతుంది. అదేవిధంగా సదానందం పదం ఉంది. సదానందం విడదీస్తే సత్ ప్లస్ ఆనందం ఇది కొట్టు సదానందం. కచట తప్పలో తకారం, అచ్చుల్లో అకారం కలిపి సా దాగా మారి సదానందం అయింది. ఈ విధంగా మనం జస్వ సంధిని చాలా తేలిగ్గా గుర్తుపట్టుకోవచ్చు. పిల్లలు ఇప్పుడు అర్థమైంది కదా జస్వ సంధిని ఎలా గుర్తుపట్టాలో. సూత్రం మరొకసారి చెప్తున్నాను చూడండి. మొదటి పదంలో చివరి అక్షరాలు కచట తప్పలు అయి ఉండాలి. రెండవ పదంలో మొదటి అక్షరాలు ఏముండాలంటే వర్గాల్లో మొదటి అక్షరం ద్వితీయ అక్షరం కాకుండా మిగిలినటువంటి హల్లులు, అంతేకాకుండా హల్లుల్లో శేషాస అనేటువంటి అక్షరాలు కాకుండా మిగిలినటువంటి హల్లులు కానీ అచ్చులు కానీ పరమైతే కచట తప్పలు ఎలా మారుతాయి, గజట తప్పలుగా మారుతాయి. ఈ విధంగా మారినటువంటి అక్షరాలు మనం జస్వ సంధి ఉదాహరణలో చూడొచ్చు. మీకు పుస్తకాల్లో ఇచ్చినటువంటి ఉదాహరణ మరికొన్ని ఉదాహరణలు పరిశీలించండి. పరిశీలించిన తర్వాత ఈ ఉదాహరణలకి మీరు చెప్పినటువంటి ఈ యొక్క విన్నటువంటి ఈ పాఠానికి సరిపోల్చుకుని చూసుకోండి. ఏదైనా అనుమానాలు ఉంటే కనుక అవి తరగతి గదిలో ఉపాధ్యాయులను అడిగి మీరు ఆ యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే సంధి చాప్టర్లో మీకు సంస్కృత సంధుల్లో ఏమాత్రం అనుమానం లేకుండా రాయగలుగుతారు. మరి ఈ సంధి చాప్టర్లో అనేటువంటి ఇక్కడ మనం ముగిద్దాము.